అందరికీ నమస్కారం. భావప్రకటన మన హృదయాలను తాకే మాటల ప్రయాణం అది. మనిషి జీవితంలో అన్నింటికంటే ముఖ్యమైనది తన భావాలను పంచుకోవటం. ప్రతి మనిషి హృదయంలో ఏదో ఒక భావం నిండి ఉంటుంది. అది ఓసారి మాటల్లో, ఓసారి కన్నీటిలో, మరోసారి చిరునవ్వులో వ్యక్తమవుతుంది. తల్లి బిడ్డను ఆలింగనం చేసుకుంటుంది. ఆ ఆలింగనంలో ఎంత ప్రేమ ఉంది, ఎంత ఆరాధన ఉంది ఎవరూ చెప్పాల్సిన అవసరం లేదు. అది భావప్రకటన. ఒక స్నేహితుడు ఎంతో కాలం తరువాత కలిసినప్పుడు ఎలా ఉన్నావురా అన్న మాట సాధారణంగా కనిపించవచ్చు. కానీ ఆ మాట వెనక ఎన్ని అనుబంధాలుంటాయో, ఆ మౌనం వెనుక ఎన్ని భావాలు దాగుంటాయో మనందరికీ తెలుసు. భావప్రకటన అనేది ఒక చిరునవ్వులో, ఒక కన్నీటిలో, ఒక కౌగిలిలో మన హృదయం ఉన్నట్టే ఉంటుంది. మన భావాన్ని మాటల్లో పెట్టాలనిపించకపోయినా ఒక చూపుతో, ఒక ఆప్యాయతతో దాన్ని తెలియచేయొచ్చు. ఎందుకంటే భావప్రకటన లేని జీవితం ఒంటరిదవుతుంది. మనసులో భావం బయటపెట్టడం ఆత్మకు ఉపశమనమిస్తుంది అని గుర్తించాలి. ప్రేమ ఉందంటే మాటల్లో కాకపోయినా చిన్న చూపుతో, చిన్న స్వరాల్లో, చిరునవ్వుల్లో అది వ్యక్తం కావాలి. భావాలు పంచుకుందాం, భావప్రకటనతో జీవితాన్ని అందంగా మార్చుకుందాం. ఈరోజు నా స్వరం మీ మనసును తాకిందని ఆశిస్తూ మళ్ళీ కలుద్దాం మరో భావంతో, మరొక అనుభూతితో.